దక్షిణ తీర్థయాత్రల్లో బిజీ బిజీగా ఉన్నారు Pawan కళ్యాణ్. దక్షిణాది ఆలయాలను పూర్తిగా సందర్శిస్తున్నారు. సనాతన ధర్మాన్ని రక్షించాలి, పరిరక్షించాలి, అలాగే హిందుత్వాన్ని కూడా పరిరక్షించాలి అనే ఉద్దేశంతో ఆయన ఆలయాల దర్శనాలు చేసుకుంటూ ఒక సంకేతం అయితే ఇస్తున్నారు. కానీ Pawan మనసులో ఏముంది? ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి ఆయన రాజకీయ భవితవ్యం సంబంధించి Pawan మనసులో ఏముంది అనేది ఇప్పుడు ఒక చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే ఈ నెల రోజులు ఇలా గడిపేస్తే, ఎందుకంటే నెక్స్ట్ అసెంబ్లీ సమావేశాలు ఇవన్నీ అయిపోయిన తర్వాత పార్టీ ఆవిర్భావ దినోత్సవం పిఠాపురంలో చాలా గ్రాండ్గా నిర్వహించాలని అనుకుంటున్నారు. అప్పుడు ఆయన మనసులో మాట చెప్తారా? భవిష్యత్తు కార్యాచరణ ఏంటి, ఏం చెయ్యబోతున్నారు, ఏ నిర్ణయం తీసుకుంటున్నారు అనేది కనుక బయట పెడతారా? అది సైలెంట్గా ఉంటుందా, లేదంటే ఆ సైలెన్స్ వెనక అతిపెద్ద వైలెన్స్ ఉందా? ఇది ఇప్పుడు టీడీపీ శ్రేణుల్లో బాగా చర్చకొస్తుంది. ఎందుకంటే Pawan కళ్యాణ్ ప్రధానంగా అంటే జన సైనికులు కంప్లీట్గా వాళ్ళ టార్గెట్ అయితే వైసీపీ, వాళ్ళ టార్గెట్ రీచ్ అయిపోయారు. ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళ అచీవ్మెంట్ ఏంటి అంటే వాళ్ళ నాయకుడికి పూర్తి స్థాయి రాజ్యాధికారం దక్కాలి. రాజ్యాధికారం అంటే ఎమ్మెల్యే పదవి కాదు, ముఖ్యమంత్రి పదవి దక్కాలి. దానికోసం ఒక సమగ్ర ప్రణాళికతో సిద్ధమవుతున్నారు. అది ఆ భవిష్యత్తు ఏంటనేది రేపు ఆ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో ప్రకటించే అవకాశం ఉంటుంది. అది టీడీపీకి ఒక షాక్ ఇస్తుందా లేదనేది ఇక్కడ అందరూ వేచి చూస్తున్నాం సార్.